నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
అయితే మనం మన పెద్దలకి, చనిపోయిన వారికి naivedyam పెడతాము. అయితే పెట్టే విధానం ఎలా ఉండాలి అంటారు? ఎలా పెడితే మంచిది?
పెద్దలకు naivedyam అనేటటువంటిది పెట్టడం అనేటటువంటిది దేవుడితో సమానం. ఎందుకంటే గతించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇప్పుడు మనం ఎలాగైతే పుట్టినరోజు జరుపుకొని ఆనందంగా జరుపుకుంటామో, గతించినటువంటి వారు కూడా వాళ్ళు స్వర్గానికి వెళ్ళడానికి, అంటే వాళ్ళు ముక్తిని పొందడానికి ఒక సంవత్సర కాలం రోజు పడుతుంది. అంటే చనిపోయినప్పటి నుండి సంవత్సర కాలము, దాన్ని సంవత్సరీకము అంటూ ఉంటారు. దానికి మాసికాలు, తర్వాత సంవత్సరీకము, ఇవన్నీ కూడా నెలకు నెలకు పెట్టేటటువంటి ఒక naivedyam అయితే, సంవత్సరానికి పెట్టేటటువంటిది ఒక naivedyam. అయితే చాలామంది ఏం చేస్తారంటే చనిపోయినటువంటి డేట్ రాసుకుంటారు. ఆ డేట్లో ఆ వ్యక్తికి naivedyam పెడుతూ ఉంటారు. అయితే నిజానికి శాస్త్రం ఏం చెప్పింది అంటే తిథి ప్రకారమే ఎవరినైనా సరే సంవత్సరీకం కానీ, ఆబ్దికం కానీ, శ్రాద్ధం కానీ చెయ్యాలి అని సనాతన ధర్మం తెలియజేసింది. తిథి అంటే ఏంటి అంటే కనుక డేట్లు మారుతాయి, కానీ తిథులు ఎప్పటికీ మారవు.
మారవు.
తిథులు ఎప్పుడూ కూడా ఈ మన యొక్క ఉన్నటువంటిది ఏంటి అంటే కనుక పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, ముహూర్త యోగాలను బట్టి మాత్రమే మనం శుభకర్మలు అశుభకర్మలు చేసుకుంటాము. కనుక ఏ వ్యక్తి అయితే మరణిస్తాడో ఆ వ్యక్తికి పెట్టేటటువంటి naivedyam ఏదైతే ఉంటుందో, అంటే ఇష్టమైనటువంటి పదార్థాలు ఎవరికైతే పెడతామో దానికి తిథిపూర్వకంగా పెట్టాలి. అది మొదటి నియమం, మొదటి పద్ధతి. చాలామంది ఇప్పుడున్నటువంటి తెలియనటువంటి వాళ్ళు ఫలానా ఈ డేట్ రోజు 12వ తారీఖు రోజు చనిపోయారు కనుక 12వ తారీఖు ఆగస్టు 12వ తారీఖు చనిపోయారు అనుకోండి, మళ్ళీ ఆ 12వ తారీఖు వస్తేనే అతనికి naivedyam పెడతారు. కానీ చనిపోయినటువంటి రోజే తిథి వార నక్షత్రము చూసుకోవాలి. ఆ తిథి వచ్చినప్పుడు మాత్రమే ఆయనకు naivedyam అనేటటువంటిది పెట్టడం మొదటి పద్ధతి. అలాగే ఆ naivedyam కూడా ఎలా ఉండాలి అని అంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే మా ఆయనకి ఇది ఇష్టము అని చెప్పేసి, లేదా చనిపోయినటువంటి వ్యక్తికి ఇలాంటి కొన్ని పదార్థాలు పెడుతూ ఉంటారు, వెజ్, నాన్ వెజ్, లేదంటే అతనికి ఇష్టమైనటువంటివి ఏదో మత్తు పదార్థాలు అవి ఇవి పెడుతూ ఉంటారు.
అవును. చేసి ఆ రోజు పెడతారు. అవును.
కానీ నిజానికి సాత్వికమైనటువంటి పదార్థాలు మాత్రమే ఆ యొక్క naivedyam అనేటటువంటి విధానంగా. naivedyam అంటే అర్థం ఏంటి? సరే, అతను చనిపోయి గతించినటువంటి వ్యక్తికి ఇష్టమైనటువంటి పదార్థాలు పెట్టడం ఒక పద్ధతి అయితే, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆచార పద్ధతులు ఒకటైతే, శాస్త్రం ఏం చెప్పిందంటే గతించినటువంటి వ్యక్తికి మనం పెట్టేటటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలుగా ఉండాలి. అందులో మద్యము కానీ మాంసము కానీ ఇలాంటివి పెట్టేటప్పుడు చాలా ఆలోచించి జాగ్రత్తగా పెట్టాలి.
పెట్టాలి.
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పద్ధతుల ప్రకారం వాళ్ళు పెడుతున్నారు. కానీ నిజానికి ఈ naivedyam అనేటటువంటి పెట్టేటటువంటి విధానంలో సాత్వికమైనటువంటి పదార్థం పెట్టాలి. అది కూడా ఆ రోజున ఎవరైతే ఆ వ్యక్తి మరణించాడో అతనికి పెట్టేటటువంటి naivedyam ఎవరైతే పెడతారో ఆ రోజున తప్పకుండా ఉపవాస దీక్షను వహించాలి. గతించినటువంటి వాళ్ళ పేరు మీదుగా ఉపవాస దీక్ష తీసుకొని ఆ రోజు naivedyam పెట్టాలి.
పెట్టాలి.
అది కూడా పెట్టేటటువంటి వ్యక్తి శుచిగా శుభ్రతగా ఉండాలి. ఆ రోజున ఎలాంటి చెడు పనులు కూడా చేయకూడదు. ఆ రోజున నేల మీదనే పడుకోవాలి. బెడ్డు లాంటిది కానీ మంచం లాంటిది దాని మీద అసలు పడుకోకూడదు. ఇలాంటి నియమాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వందల నియమాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో అలాంటి పద్ధతులు ఎవరు పాటించడం లేదు. ఇక naivedyam అంటారా, naivedyam పక్కన పెడితే చనిపోయినటువంటి డేట్ రోజు ఏదో దండం పెట్టుకుంటున్నారు, బయటకు వెళ్ళిపోతున్నారు తప్ప నిజానికి చనిపోయినటువంటి వ్యక్తికి తప్పకుండా సంవత్సరికం వచ్చిందంటే తప్పకుండా అతనికి నైవేద్యంతో పాటు తప్పకుండా బ్రాహ్మడికి స్వయంపాక దానం ఇవ్వాలి. స్వయంపాకం అంటే అర్థం ఏంటి? మనం ఏదైతే వండుకుంటున్నామో బియ్యము, పప్పులు, కూరగాయలు ఏదైతే మనం వండుకుంటున్నామో అందులో కొంత భాగం తీసి, అంటే వండకుండా కొంత భాగం తీసి ఎవరైతే దగ్గరలో ఉన్నటువంటి అర్చకుడికో పురోహితుడికో ఆ యొక్క దాన ఫలితాన్ని ఇవ్వాలట. ఎవరైతే చనిపోయినటువంటి వ్యక్తి ముక్తిని ఎలా పొందుతాడంటే కేవలం దానము ద్వారా ధర్మము ద్వారానే ఆ గతించినటువంటి వాడు పుణ్యాన్ని పొందుతాడు. కనుక సంవత్సరం సంవత్సరంకు ఒకసారైనా సరే అతని పేరు మీద ఎవరైతే చనిపోయారో ఆ వ్యక్తి పేరు మీదుగా తప్పకుండా ఒక బ్రాహ్మడికి, అంటే దేవాలయంలో అర్చకత్వం చేసేటటువంటి అర్చకుడికి తప్పకుండా ఆ రోజున స్వయం పాక దానము శక్తికి మించకుండా మీ శక్తి ఎంత అయితే ఉంటుందో దానికి అంతగా ఆ బ్రాహ్మడికి దానం.
అంతవరకు
అలా చేస్తేనే ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తికి ముక్తి దొరుకుతుంది. అలాగే అతనికి వచ్చేటటువంటి జన్మ కూడా ఉత్తమమైనటువంటి జన్మగా వస్తుంది. కాబట్టి ఇలాంటి పద్ధతులు అనేటట్టు ఎక్కువగా ఉన్నాయి. అంటే అలాగే ఏ వ్యక్తి అయితే చనిపోయాడో ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క పటము, అలాగే ఆ పటము దగ్గర దీపము, ఆ దీపం ముందర నైవేద్యము, అలాగే ఇష్టమైనటువంటి పదార్థాలతో పాటు పళ్ళు కూడా పెట్టాలి.
Naivedyam పెట్టాలి.
అలా పెడితేనే ఆ naivedyam అనేటటువంటిది అతనికి చెందేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుందమ్మా.
రైట్.